వైఎస్సార్సీపీ ఉత్తర ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజుకు తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని ఉత్తర నియోజకవర్గంలోని velama సామాజిక వర్గ పెద్దలు స్పష్టం చేశారు. బిర్లా జంక్షన్ వద్ద ఓ ఫంక్షన్ హాల్లో వైఎస్సార్సీపీ ఉత్తర ఎన్నికల పరిశీలకుడు చొక్కాకుల వెంకట్రావు ఆధ్వర్యంలో velama ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా వైఎస్సార్సీపీ విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు హాజరై మాట్లాడారు. మరోసారి సీఎంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలంటే వైఎస్సార్సీపీ అభ్యర్థులకు సంపూర్ణ మద్దతు తెలపాలని బొత్స ఝాన్సీ కోరారు. సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యేగా కేకే రాజును, ఎంపీగా తనను గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. ys jagan ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి రాష్ట్ర అభివృద్ధి, అన్ని వర్గాల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారని కేకే రాజు పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తైనాల విజయ్ కుమార్, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, వైఎస్సార్సీపీ రాష్ట్ర కార్యదర్శి రొంగలి జగన్నాథం, వీకేపీసీపీఐఆర్ మాజీ చైర్పర్సన్ చొక్కాకుల లక్ష్మి, velama సామాజిక వర్గ నాయకులు, పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
5 సంవత్సరాలు అమరావతి అమరావతి అన్నారు. కాబట్టి ఈరోజు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు అభివృద్ధి పరిచారు, మళ్ళీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రతిపాదించారు. Bhogapuram airport, 3.4 Adani data centre, Infosys ఇవన్నీ కూడా తీసుకొచ్చి మళ్ళీ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని, ముఖ్యంగా విశాఖపట్నాన్ని ప్రపంచ పటంలో శిఖరాగ్రాన్ని నిలపాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడతా ఉన్నారు. ఈ సంక్షేమం ఇవన్నీ కూడా మనకి అన్ని కూడా తెలిసిన విషయాలు. కాబట్టి ఈ ప్రాంతంలో నిరుద్యోగ యువకులు ఉపాధి ఉద్యోగాల కోసం పక్క రాష్ట్రాల్లో, పక్క దేశాలకు వెళ్ళకుండా ఉండాలంటే తప్పకుండా మనందరం కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి మన ప్రాంత ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని కూడా ఈరోజు కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రాంతం ఎందుకంటే ఈరోజు విష్ణురావు ఇలా మాట్లాడితే ఎందుకు ఆత్మాభిమానం ఆత్మగౌరవం అంటే అన్ని రకాల వనరులు కూడా ఉన్నాయి, అన్ని రకాల వనరులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా రీసెంట్ ఒక ఆర్టికల్ జరిగింది, అందులో ఆసియా ఖండంలో బ్లూ ఎకనమీ అంటే సముద్రయానం మీద, పోర్టుల మీద, సీపోర్ట్ ఎక్స్పోర్ట్స్ మీద సంపదను సృష్టించడానికి ఒక 6 హాట్ స్పాట్స్ ఉంటే అందులో మన ఉత్తరాంధ్ర ప్రాంతం ఉంది బ్లూ ఎకనమీ క్రియేట్ చేయడానికి. అలాంటి అన్ని రకాల వనరులు ఉన్నాయి. ఈ ప్రాంతంలో ప్రజలు సౌమ్యులు, ఎవరు బతుకు తెరువు కోసం వచ్చినా ఆదరించేవారు, అభివృద్ధిని కాంక్షించేవారు. రోడ్డు కనెక్టివిటీ ఉంది, సీ కనెక్టివిటీ ఉంది, రైలు కనెక్టివిటీ ఉంది, ఎయిర్ కనెక్టివిటీ, ఇన్ని రకాల వనరులు కూడా.
పోర్టు కడుతూ ఉన్నారు. అలాగే మనం చాలా మంది ఉద్దానం వాళ్ళ గురించి చూసాము, ఇక్కడికి వలస వచ్చి ఉన్నారు. ఆ ఉద్దానంలో శాశ్వత పరిష్కారం చేశారు ఆ కిడ్నీ సమస్యకి. ఎన్నో ఏళ్ళుగా పరిష్కారం కాని కిడ్నీ సమస్యకి.